Hi all, welcome to Mounika vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ అయితే Dry fish అండి. మా సైడ్ అయితే దీన్ని నెత్తళ్ళు అంటారు. చాలా రోజులైంది తిని, నాన్నని సరదాగా తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. సో ఈరోజు దీని ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే వీటి తల తీసేయాలి. డ్రై అయి ఉంటాయి కదా, కొంచెం స్మెల్ ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో ఇలా రిపీటెడ్గా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. వీటిని క్లీన్ చేసుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది, కానీ ఫ్రై అయితే చాలా ఈజీ అండి. అసలు క్లీన్ చేసుకున్నంత టైం కూడా పట్టదు. ముందుగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసి, పసుపు వేసిన నెత్తలు కూడా వేసుకొని అటు ఇటు కలిపి అలా పైన కొంచెం ఉప్పు, కారం, మసాలా వేసుకోవడమే అంతే. మన ఈజీ అండ్ టేస్టీ నెత్తల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ముందుగా చెప్పాను కదా, క్లీన్ చేసినంత టైం కూడా పట్టదండి ఈ ఫ్రై మాత్రం. టేస్ట్ మాత్రం ఇచ్చి పడేసింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Mounika vlogs 111 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi all, welcome to Mounika vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ అయితే Dry fish అండి. మా సైడ్ అయితే దీన్ని నెత్తళ్ళు అంటారు. చాలా రోజులైంది తిని, నాన్నని సరదాగా తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. సో ఈరోజు దీని ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే వీటి తల తీసేయాలి. డ్రై అయి ఉంటాయి కదా, కొంచెం స్మెల్ ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో ఇలా రిపీటెడ్గా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. వీటిని క్లీన్ చేసుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది, కానీ ఫ్రై అయితే చాలా ఈజీ అండి. అసలు క్లీన్ చేసుకున్నంత టైం కూడా పట్టదు. ముందుగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసి, పసుపు వేసిన నెత్తలు కూడా వేసుకొని అటు ఇటు కలిపి అలా పైన కొంచెం ఉప్పు, కారం, మసాలా వేసుకోవడమే అంతే. మన ఈజీ అండ్ టేస్టీ నెత్తల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ముందుగా చెప్పాను కదా, క్లీన్ చేసినంత టైం కూడా పట్టదండి ఈ ఫ్రై మాత్రం. టేస్ట్ మాత్రం ఇచ్చి పడేసింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Mounika వ్లాగ్స్ 111 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.